నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. మనము సమ్మరు అంటే ఎండాకాలంలో పిల్లలకు సెలవులు ఉంటాయి. తర్వాత కొన్ని ఆఫీసులకు కూడా సెలవులు ఇస్తూ ఉంటారు. అలా అని మనం కుటుంబ స సమేతంగా ఎక్కడైనా టూర్లకు వెళ్తాము అనుకున్న ప్లాన్ ఉన్న వాళ్ళు చక్కగా ఈ అనుకూలమైన వాతావరణము ఈ మార్చి, ఏప్రిల్, మే వరకు ఎండలు ఉంటాయి. కానీ ఎండల్ని భరించి మనం అప్పుడే కదా మనకు అన్నీ ఫ్రీగా సెలవులు కానీ, ఏదైనా రైతులకు పంటలు కానీ ఏవి పనులు ఉండవు అన్నమాట. ఎండాకాలం అంటేనే ప్రతి ఒక్కరికి కొద్దిగా ఫ్రీ ఉంటుంది. ఒక సాఫ్ట్వేర్ వాళ్ళకు అలాంటి వాళ్ళకు కొద్దిగా వాళ్ళకు సెలవులు ఉండవు. కానీ తీసుకొని వాళ్ళు కూడా సెలవులు తీసుకొని కూడా వెళ్తుంటారు. కొన్ని కా కొన్ని కొన్ని కంపెనీల తరపు నుంచి కూడా తీసుకువెళ్తుంటారు టూర్లకి. అలాగే వెళ్ళే వాళ్ళు మంచి మంచి టూర్లు ఎంచుకోండి. ఇప్పుడు మంచి మంచి టూర్లు అంటే విదేశాలకు వెళ్ళే వాళ్ళైతే వెళ్ళు వెళ్ వెళ్తుంటారు. ఇక విదేశాలు అంటే మనకు ఎన్నో దేశాలు ఉన్నాయి కదా. ముఖ్యంగా అయితే బ్యాంకాక్ అని వెళ్తుంటారు. బ్యాంకాకు అక్కడైతే వాతావరణము చూసే ప్రదేశాలు ఎక్కువ ఉన్నాయని ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు. ఇంకా ఈ మధ్యన మొన్న రెండు నాలుగైదు రోజుల క్రితం అక్కడ పెద్ద భూకంపం వచ్చేసింది కదా బ్యాంకాకు, తర్వాత థాయిలాండు, ఇలాంటి కొన్ని దేశాలకు, చైనా కొన్ని దేశాలకు కొంచెం కొంచెమేంది బ్రహ్మాండంగా భూ భూకంపాలు వచ్చేసినాయి. పెద్ద పెద్ద టవర్స్ అన్నీ ఎన్ని దగ్గర దగ్గర వంద పైన అంతస్తులున్న టవర్స్ కూడా కుప్పకూలిపోయాయి. అందరూ న్యూస్లో చూస్తూ ఉంటారు. అయినా అక్కడికి ఈ టైంలో విహారయాత్రలకు వెళ్ళిన వాళ్ళు భయపడి వెంటనే ఫ్లైట్ ఎక్కేస్తున్నారు. ఫ్లైటు అయితే రెస్ట్ లేదండి. వెళ్ళే వాళ్ళే ఉన్నారు కానీ ఇంకా బ్యాంకాక్ వచ్చేవాళ్ళు లేరు. అలా ఎట్లా వచ్చారో అక్కడ విహారయాత్ర గురించి అలానే వాళ్ళు పాపం ఆ భూకంపం దాడికి తట్టుకోలేక చాలా ఇబ్బందులు పడి వెంటనే తిరుగు ప్రయాణాలు కూడా వచ్చేస్తున్నారు.
ఇలా మనం ఎక్కడ ఏం జరుగుతుందో మనకు తెలీదు. అంతా దైవ సృష్టి కాబట్టి ఎక్కడ ఏం జరిగినా కూడా మనం అదృష్టం ఉంటే ఉంటాము, అదృష్టం లేకపోతే ఎక్కడ ఉన్నా కూడా ఆ దురదృష్టం అనేది వెంటాడుతూనే ఉంటుంది. ఇక్కడ కాదు ఎక్కడ ఉన్నా కూడా మనకు బ్రతికే ఛాన్సు, బ్రతికే ప్రాప్తం ఉంటే ఎక్కడున్నా బ్రతికి బయటపడతాం. లేదా మనకు వెంటాడే ఒకటి శత్రువు అనేది ఉంటుంది కదా, అది ఎక్కడున్నా మనం తప్పించుకోలేము. అట్లా కొన్ని కొన్ని విహారయాత్రలు ఈ టైంలో మనము కూల్ కూల్గా వెళ్ళే ఊటీ కానీ కొడైకెనాల్ కానీ ఇట్లాంటి ప్రదేశాలకు చల్లదనం కోసం వెళ్తుంటారు. బెంగళూరు కూడా చాలా చల్లదనం ఉంటుంది, అక్కడ కూడా వెళ్తుంటారు. వెళ్ళేగా వెళ్ళే వాళ్ళ గురించి చెప్తున్నాను. అలాగే ఇంకా మనకు మన రాష్ట్రం కాకుండా తమిళనాడు, కేరళ ఇలాంటి ప్రాంతాల్లో కూడా, మహారాష్ట్ర ఇలాంటి ప్రాంతాల్లో కూడా మనకు మంచి మంచి పుణ్యక్షేత్రాలు ఉన్నాయి కదా. మధురై మధురై అంటే మధుర మీనాక్షి అమ్మవారు టెంపుల్ మే నేను వెళ్ళొచ్చానండి. చాలా అద్భుతమైన టెంపులు. మహేష్ బాబుది ఒక సినిమా షూటింగ్ కూడా అన్ జరిగింది కదా, అదే టెంపుల్ అండి మధుర మీనాక్షి అమ్మవారు. చాలా అద్భుతమైన మా మనిషెత్తు విగ్రహము, చేతిలో చిలక, చాలా బాగా అసలు చూస్తే కళ్ళు మరచుకోలేము, అంత వైభవంగా ఉంటుంది ఆ గుడి, ఆ టెంపుల్. నాలుగు పక్కల పెద్ద ప్రాకారాలు, పెద్ద ఆల గాలిగోపురాలు, లోపల పెద్ద ప్రాంగణము, చాలా బాగుంటుంది. అసలు చూస్తే కళ్ళు మ తిప్పుకోలేము. అలాంటి మధుర మీనాక్షి చాలా చూడాలనుకున్న వాళ్ళు వెళ్ళొచ్చు. తమిళనాడులో ఉంది కదా ఈ పుణ్యక్షేత్రము. అలాగే రామేశ్వరం రామేశ్వరము ఒక ఒకప్పుడు పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు, రామేశ్వరం పోయిన శనీశ్వరం వదలలేదు అంటారు చూడండి సామెత. అలాంటి సామెత ఎందుకు వచ్చిందో కానీ రామేశ్వరం కూడా చాలా అద్భుతమైన పుణ్యక్షేత్రము. అక్కడ కూడా ఆలయము, రామేశ్వరంలో ఆలయం కూడా చాలా దాదాపు వెయ్యి ఎకరాలు వెయ్యి ఎకరాల విస్తరణలో ఆలయం నిర్మించారంట. ఆలయము వెళ్తూ ఉంటే చాలా లోపల వెళ్తూ ఉంటే వెళ్తూ ఉంటే ఆలయమే కనిపిస్తుంటుంది. ఆ ఆలయం లోపలనే ఇరవై ఒక్క బావి ఉంది అండి.
ఇరవై ఒకటి బావి బావులుంటాయి. అక్కడ మనం ఆ బావిలో నీళ్ళు, అక్కడ మనుషులు ఉంటారు. బావిలో నీళ్ళు చే వాళ్ళు తోడి మన పైన పోస్తుంటారు. దానికి కూడా టికెట్ ఉంటుంది. ఇరవై ఒక్క బావి నీళ్ళు పోసుకుంటే పుణ్యము, అనారోగ్యాల నుంచి తప్పించుకోవడము, పుణ్యం దక్కుతుందని మన పెద్ద పూర్వీకుల నుంచి ఎప్పటి నుంచో ఉన్నది ఆచారము. అక్కడికి వెళ్ళిన వారు తప్పనిసరిగా ఈ ఇరవై ఒక్క బావి నీళ్ళు స్నానం చేస్తే అంత పుణ్యం మనకు దక్కుతుంది. స్వయంగా శివలింగ శివుడు అక్కడ స్వయంభూగా వెలిశాడని, రాముడు ఆ శివలింగాన్ని పూజించాడని, ఎప్పుడు సీతమ్మ వారిని రావణాసురుడు తీసుకెళ్ళినప్పుడు అక్కడ ఆ శివలింగం ఆయన సంధ్యా సమయంలో పూజ చేసుకోవడానికి ఆ శివలింగాన్ని ఏర్పరచుకున్నాడని చెప్తారు. కానీ అద్భుతమైన ఆలయం అండి. చూస్తే రెండు కళ్ళు సరిపోవు, అంత మంచి ఆలయము. ఎంత పెద్ద ప్రాకారం అంటే అంత పెద్ద ప్రాకారం. వెళ్తూ ఉంటే, లోపలికి వెళ్తూ ఉంటే అటు ఇటు చూడడమే కానీ మనుషుల మనుషుల వైపు చూపే ఉండదండి, వేరే చూపే ఉండదు. ఈ కట్టడము, ఆ శిల్ప నైపుణ్యత అంత అద్భుతంగా ఉంటుంది రామేశ్వరం. అక్కడ ఇరవై ఒక్క బావి నీళ్ళు అయిపోయిన తర్వాత దానికి ఆలయముకు దాదాపు ఒక పావు కిలోమీటరు, అర కిలోమీటర్ల దూరంలోనే సముద్రం ఉంటుంది. ఆ సముద్రంలో స్నానం ఆచరించడము, అక్కడ ఇష్టదైవాలను తలుసుకుంటూ, మన పెద్దవారిని తలుసుకుంటూ, పోయిన వారిని తలుసుకుంటూ అక్కడ స్నానాలు చేయడము చాలా బాగుంటుందండి. రామేశ్వరం కూడా చూసే పుణ్యక్షేత్రము. మన పూర్వీకులు ఎందుకు సామెత పెట్టారో కానీ రామేశ్వరం వెళ్ళినా శనీశ్వరం పోలేదంటారు. రామేశ్వరం వెళ్తే శనీశ్వరం తప్పకుండా పోతుంది. అది గమనించి చూశాను నేను. ఎందుకంటే మా తాత అనేవాడు ఈ ఈ మాట. కానీ కొంతమంది పంతులు కూడా మా చిన్నప్పుడు రామేశ్వరం గురించి, అక్కడ పురాణాల గురించి చాలా చెప్పేవాళ్ళు, వివరించి చెప్పేవాళ్ళు అప్పుడు పురోహితులు రామేశ్వరం గురించి. తర్వాత ఈ మధురై అంటే చాలా ఈ మధ్యన ఈ మధ్యన అంటే కొన్ని సంవత్సరాల క్రితం మధురై అమ్మవారి టెంపుల్ తయారై, కానీ రామేశ్వరం మాత్రం ఎప్పటి నుంచో ఉన్నది. ఆ తర్వాత రామేశ్వరంలో ఆ రామదర్శనం, రా సీతారాముల దర్శనము, ఆ రామలింగేశ్వర స్వామి దర్శనము అయిన తర్వాత మేము ఎక్కడికి వెళ్ళాము, త్రివేంద్రం వెళ్ళాము.
త్రివేంద్రంలో ముగ్గురు త్రిమూర్తులు ఉంటారండి. రామేశ్వరానికి దాదాపు ఒక ముప్పై కిలోమీటర్లు యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది త్రివేంద్రం. త్రివేంద్రంలో ముగ్గురు శివుడు, బ్రహ్మ, మహావిష్ణువు, ముగ్గురు ముగ్గురు మూడు శిరస్సులతో ఉంటారు అక్కడ. అక్కడ కూడా ఆ స్వామిని దర్శించుకోవడం కూడా స్వయంభూగా అక్కడ వెలిసారని చెప్తారు. అక్కడ కూడా ఆలయము దర్శించుకోవచ్చు. ఇంకా ఆ తర్వాత
Next second part.